హలో అందరికీ, welcome back to our channel Pakka village comedy and muchatlu. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ఫస్ట్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కకున్న గంట సింబల్ అయితే నొక్కుర్రి. అట్లా చేస్తే మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి దోస్తులు. ఈ సిరీస్ని కూడా చూసి బాగా ఎంజాయ్ చేస్తున్నారు, కానీ లెంత్ పెంచమని అడుగుతున్నారు దోస్తులు. మాకు టైం ఉన్నప్పుడే అట్లా షార్ట్ కంటెంట్ చేస్తామని మీకు చెప్పినాము. సో ఒకవేళ బాగా టైం ఉంటే మాత్రం ఖచ్చితంగా మేము లెంత్ ఎక్కువ చేయడానికి ట్రై చేస్తాము. అయితే ఈరోజు అందరూ మన మొగుడుండంగా వేరే మగడితో సిరీస్ పెట్టినాక చాలా మంది మా సిచ్యువేషన్ అనేది అర్థం చేసుకున్నారు. ఏమైంది, వాయిస్ చేంజ్ వస్తుంది, జలుబా లేకపోతే ఏంటిది అని. చాలా కడుపు నొప్పి ఉండే దోస్తులు. కడుపు నొప్పితోటే వీడియో చేసినామన్నమాట. అందుకే ఓపిక లేకుండే, ఒక దిక్కు నొప్పి, ఒక దిక్కు అవస్థ, బట్ చెయ్యాలి, మన సబ్స్క్రైబర్స్ అనేది వెయిట్ చేస్తూ ఉంటారు. ఇప్పుడైతే బతుకమ్మ వస్తుంది, మళ్ళీ బతుకమ్మ డేస్లో ఏదన్నా ఒక 2 డేస్ అట్లా పెట్టకపోతాం కావచ్చు, ఎందుకంటే బిజీ ఉంటాం కదా, పండుగ కదా అని మేము ఆ నొప్పితోటైనా మంచిదే అని వీడియో చేసినాం దోస్తులు. అందరూ తొందరనే పసికట్టేసిర్రు ఏమైంది ఏమైందని. సో ఇదే ప్రాబ్లం అన్నమాట. ఇక ఈ తర్వాత టాబ్లెట్ వేసుకున్నాం, కాసేపు పడుకున్నాం. ఇక మళ్ళీ మీకోసం ఈవినింగ్ వీడియో చేయాలి అని కదా అని మేము మళ్ళీ వీడియో మొదలు పెట్టేసినాం దోస్తులు. మీరైతే మన వీడియోస్ని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియోస్కి హైప్స్ ఇస్తూ ఉండండి. వీలున్నప్పుడు ఈ సిరీస్ కూడా ఎక్కువ లెంత్ పెట్టడానికి ట్రై చేస్తాం దోస్తులు. సో ఈ రోజు వీడియో ఏంటి అంటే aadabiddakaduputhovunte వదినకు వచ్చిన గోస పార్ట్ 38 అన్నమాట. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం పదండి. ఇలా కళ్ళు మండ, ఇలా కాళ్ళల్లా కాకులు పొడవా, నన్ను రాత్రి అంతా పరిశాన్ చేత్తిరి. ఏందో చంద్రముఖట ఇంద్రముఖట, అబ్బో అబ్బో నాకు పిత్తులచ్చే నీ అవ్వ. మూసుకొని వాళ్ళిద్దరి దగ్గర రాత్రి వండేది ఉంటే నా మీద దుంకుదురు కావచ్చు ఇద్దరు లేచి. నేను వండందేనేమైంది, ఇక వీక్తే కాదా, ఇంకా లేచిర్రా లేవలేదా? అత్తమ్మా ఏందే? అయ్యో ఏమైంది అత్తమ్మా? ఏమాడు పాడగాను, ఏం కాలే, ఏమైంది? సాయ పెట్టినావా లేదా? పెట్టినా పెట్టినా, ముఖం కడగపోయినావు. వంట ఏం చేయాలని అడుగుతున్నా. ఏం చేస్తావు? ఇంత ఎల్లిపాయలు తీసి కారం నూరు, అదే పెట్ట అందరికి. దీనికేం పుట్టింది? కారపొడి ముడ్ల చల్లుకున్నట్టే మండుతున్నట్టే మాట్లాడుతాంది. ఏమైంది అత్తమ్మా, గరం గరం మీద ఉన్నావు? గరం గరం మీద ఉండకపోతే ఏం చేయాలి? రాత్రి నన్ను పరిశాన్ చేసే ఏందో చంద్రముఖట ఇంద్రముఖట. మేం టైంకు రాపోతే అయిపో, దీనికి ఇంకా వచ్చేవాడు కరెక్ట్ టైంకి అత్తిమి. కొంచెం లేట్ వస్తే ఆ రెండు కలిసి నన్ను ఏం చేసో? అదే కోపం పెట్టుకున్నావే డంబక్క. సరే గాని ఓ అత్తమ్మ, ఇక పురుడు ఏ రోజు అనేది డిసైడ్ చేసినావా మరి? పిల్లగాడు పుట్టి 16 రోజులు అవుతుంది ఇప్పుడు. ఇక ఇంట్లో ఈ చంద్రముఖి ఇంద్రముఖి ఆ దయ్యం ఈ దయ్యం అని పట్టుకుంటేనే ఎగరబట్టే. ఇంకా పురుడు చేసేంత కథ ఉన్నదా? చేద్దాం తీ మెల్లగా నెల వరకు.
ఏమైంది?
ఏం లేదు, పురుడు మెల్లగా చేద్దాం తీయి, ఇప్పుడు ఏమైనా పడిపోతుందా?
ఆగో 21 రోజుకి ఏసురేనాయ మెల్లగా చేద్దామంటవేందే లడ్డు?
ఓ నీ లడ్డు నోట్ల గుడ్డు.
ఏమతి, అన్ని దయ్యాలు భూతాలు ఇంట్లోనే తిరుగుతాన్నాయి. ఫస్ట్ ఈ దయ్యాలను ఎరగొట్టాలే. అంటే మా అవ్వనున్ను ఆ పెద్దమ్మనంటాందా ఏంది ఇది?
దయ్యాలెక్కడి, భూతాలెక్కడి?
ఓ నీ మోకం మండ, రాత్రి ఇంట్లోనే ఉంటివి, పిలిస్తే సప్పుడు చేయకపోతివి, ఇంత పెగ్గేసత్తివి, గుర్రు గుర్రు అనుకుంటా వంటివి. నేను బయట ఆగమాగమైనా. ఆ కొడుకును కోడలు రాపోతే ఆ ఇంద్రముఖి చంద్రముఖి నన్ను ఏం చేద్దురు, సంపుదురు కావచ్చు, బర్రెగా అన్నట్టే వన్నావు.
ఇంద్రముఖి ఎక్కడిది, చంద్రముఖి ఎక్కడిది?
నీ పెళ్ళం కోసం వచ్చినే రాత్రి రెండు. మంచిగా అన్నది లేచత్తంది అనుకుంటా.
ఇప్పుడే లేచినవా అరా చెల్లె?
ఆ చెల్ల మంచిగా ఉన్నది, అన్న మంచిగా ఉన్నాడు. అవునన్నయ్య, రాత్రంతా పిల్లగాడు వండనీయలేడు, ఒకటే ఏడ్సుడు. పిల్లలన్నాక ఏడవరా? రాత్రంతా ఎత్తుకొని కూర్చున్నావా? మంచి పని చేసినావు. ఇక నువ్వు పోయి నీ రూమ్ లో తలుపేసుకొని వంటివి. అడగపోతే ఏంది? రాత్రి అబ్బా నన్ను పరిశాన్ చేత్రి మీ ఇద్దరు అక్క ఎల్లళ్ళు. భలే ఉన్నారు పోర్రి. ఆ పిల్లి పాడగాని పిల్లడ్డం రాకుండా అయిపోవు, నాకు నిన్న గోసుండకపోవు. అబ్బా, దీనికి ఉన్న కుట్ర అంతదే, నెత్తిలో మొత్తం పురుగు మెసులుతాందిగా. అయ్యో, మేమేం చేసినాం వదినా?
ఏ ఊకో లడ్డు, అట్టిగెందుకు అంటావు?
నీకోసారి వడితేకావు, చంద్రముఖి ఇంద్రముఖి వచ్చి నిన్ను పట్టుకుంటే అయిపోవు ఓసారి, అప్పుడు తెలిసేది. <laughs> ఏ చంద్రముఖి ఎక్కడిది, ఇంద్రముఖి ఎక్కడిది, అంత నీ భ్రమ. అవవు, నా భ్రమనేతి. ఇంకొకటేది? ఆ ఇంద్రముఖాయను చంద్రముఖి. ఏం పేర్లు అవి, ఎక్కడి కథ?
ఏమో తీసెల్లే, ముఖం కడుగుపో, షాయ్ తాగుదురు.
ఈడోడు నప్పతట్లోడు సాయలు బువ్వలనుకుంటా నమ్మ మేపుతాండు. ఇవాళ ఇంట్లోకే వెళ్తలేరు. సరే సరే, నువ్వు ముఖం కడుక్కొని తానం చేయిపో అత్తమ్మా. నేను ఇప్పుడే చేస్తా. ఆ నా బిడ్డకు మనవానికి తానం పోయొద్దా? నువ్వు పోతార్తి. ఇంకా ఈయనేమంటారా? ఇక పోతే కాదా, మళ్ళా పురుడుకు రారా అని మంచిగా అలసిచ్చిర్రు మీరు కూడా. ఊరు దినేశాలు పీకమంటాంది అదిగా.
అచ్చినోళ్ళని పొమ్మంటారే, వాళ్ళు ఓరాతి.
నువ్వేమో ఊరంతా తిరిగచ్చి గూట్ల వంటావు. ఆ రాత్రి వాళ్ళ మీదకి ఏదో దయ్యాలు భూతాలు వచ్చి నన్ను పడతాన్నాయి, మీదేం పోతాంది?
అయితే
పాపా, నీ పనికైతే నువ్వు.
సరే సరే.
ఇంత ఎల్లిపాయ కారం నూరాడబెట్టు. మరి శ్వేతకు? అదే ఎల్లిపాయ కారం తింటే రెండు గుడ్లు ఉడకబెట్టు. ఒకటి నీకు, ఒకటి నీ బిడ్డకు అయింది. సరే అత్తమ్మా. ఒక అంగడికి అత్త సాయ పోసుంచు గ్లాసులా. ఏ సాయ కూడా తాగిపిత్త పట్టు మూతికాడ పెట్టి. సరే. ఏమైంది కన్నయ్య, తొందరనే లేచినావు? ఏ తానం పొయ్యాలి నీకు. నువ్వు చేసినావా స్నానం? చేసిన చేసిన. ఇక పోవద్దా అక్క, పీకుదంపా. ఈడున్న కొద్దీ ఆ మొద్దుది గులుగుతాంది. పోదంతి సాయంత్రం బస్కు, మళ్ళా పోయి వంట చేసుకునుడు తినుడు పెద్ద గోస. దాంది ఏం పోతాంది, అదన్నా కట్టం చేసి పెడతాందా మన అన్ననేదే వట్టే. ఏమో అవ్వా, గులిగేది గులుగుతాంది. మళ్ళోసారి ఆట ఆడితే నోరు మూసుకుంటది గాని.
ఎందుకు ఏడుస్తున్నావు కన్నయ్య? ఏడవద్దు. వదినే నీళ్లు పెట్టిర్రా?
పెట్టినా పెట్టినా, శ్వేతకు పోసిన నీళ్లు, శ్వేత ఎత్తాంది, మళ్ళా ఈ పిల్లగానికి పెట్టినా.
నూనె డబ్బదేపో, బట్టలిప్పి రాత్తా, రాస వరకు నీళ్లు కాగుతాయి.
రాసుకుంటా పూసుకుంటా ఇన్నే వండుర్రి, మీరు సామాన్యంగా ఇంట్లోకి వెళ్ళేటట్లేరు కదా. తెత్త తెత్త.
ఏ బియ్యం పెట్టింది, నువ్వు పోయి తెత్తేంది? సాతన అయితలేదా?
అయితలేదు సాతన నాకు. రాత్రంతా మీ ఇద్దరు అక్కయ్యళ్ళు నన్ను ఇల్లు చుట్టూరికి పిత్తిరి, ఏడ సాతనైతది?
మేమేం చేసినాం వదినే, అట్టిగానే కసరాయించుకున్నట్టు మాట్లాడుతున్నావు.
ఏం చేసిర్రు? మీకు ఆదికి లేదా? మీ మీదకి దయ్యాలు వచ్చినాయి, నన్ను ఆట ఆడిచ్చినాయి.
ఆ దయ్యాలు నీ గురించి మా మీదకి ఎందుకు వచ్చినాయో? ఇంకా నయ్యం మమ్మల్ని ఏం చేయలేదు.
ఏమో అవ్వా, ఏం దయ్యాలో ఏం కథనో, మీరు వచ్చినప్పటి అన్ని దయ్యాలు వస్తున్నాయి ఇంట్లకు, అంతకుముందు ఏ దయ్యం రాలే.
అంటే ఏమన్నట్టు మేమేమన్నా కావాలని దయ్యాలను పట్టుకొని వచ్చినామా ఏంది?
ఎట్లా పాడైందో ఆ చంద్రముఖట ఇంద్రముఖట రెండు ఆడి దయ్యాలు వచ్చినాయి. నా వీటి నోట్ల మన్ను, నీ అక్క నాకు తీక్కేలేసినంటే వీటి నూరేద్దును.
ఏమంటివి ఏమంటివి? ఓ చెల్లే ఇంద్రముఖి, ఇంటివా ఏమన్నదో? ఇంటిని వింటిని. మమ్మల్ని బొంద పెడతావా? ఏది రావే మొద్దుదానా. లాక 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 లాక.
ఓర్ని అక్క, ఇల్లని తిట్టుడుతోటే మళ్ళీ మీదకి వచ్చిర్రా ఏంటి? పోర్రి పోర్రి, మీ బాంచన్ మిమ్మల్ని ఏమంటలేదు కానీ చంద్రముఖి ఇంద్రముఖి మీ ఇంటికి మీరు పోర్రి.
పోము రారాయ్ పారాయ్.
ఓ పోరి లత శ్వేత ఇక రార్రే.
ఏమైంది?
ఓ మళ్ళొచ్చిన ఏ ఈ దయ్యాలు పాడుగాను, వీటిని చెప్పనుకొని చీపురు అందుకొని చంపే పీకుతాయి కావచ్చు.
అయ్యో పిల్లగాడు ఉన్నాడు కదా చేతులా. నాటకాలు ఎత్తుర్రా మీరు? ఎవరు అసలు? ఎందుకు అత్తుర్రు మా ఇంటికి? మీకేం కావాలి? మీ అత్త బొక్కలు కావాలి, మీ అత్త కావాలి.
మీ కళ్ళు మండ, నన్నేం చేస్తారు?
రక్తం పీల్చేసి లకలక అంటాం.
ఓ పోరి, గా పిల్లగాన్ని తీసుకపోయే, ఇల్లేమో చేసేటట్టే ఉన్నారు.
ఇల్లు ఇప్పుడు ఎందుకు వచ్చిర్రు? నువ్వేమన్నా తిట్టినావా ఏంది మళ్ళా?
మరి తిట్టకపోతే ఏందే, రాత్రంతా పరిచయం చేసిర్రు అని చంద్రముఖిని ఇంద్రముఖిని తిట్టినా, మళ్ళీ ఇళ్ళ మీదకి వచ్చిర్రు.
ఓ అక్క చంద్రముఖి, లే వేటాడదాం మనం. పద చెల్లి, దాని కండలు వీకుదాం.
ఎవలే మీరు వీకేది? నీ అక్క ఓ లత, సీపిరి పట్టుకురాపోయే, సీపిరి అందుకొని చంపుదాం.
తెత్తత్తమ్మా.
ఆ తోటే పెట్టుకుంటారు.
ఒక్క తన్నుడు అంతే డైరెక్ట్ పోయి అవతల పడతావు. లాక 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 లాక.
చీపిరి అందుకొని చంపితే నువ్వై నీ ఇంట్లో పడతావు. లూకా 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 లూకా.
ఏమైందమ్మా, ఇల్లంతా ఎట్నో ఉన్నారు?
ఓ బిడ్డో, చంద్రముఖి ఇంద్రముఖి అని రాత్రి చెప్పలేదా? మళ్ళా చిర్రిల్లు.
చెల్లే నీకొకరు నాకొకరు, ఇద్దరు ముద్దుగున్నారు. పదా కొరికేద్దాం. ఏయ్, అసలు మీరేమనుకుంటారు? ఆ మాది దయ్యాల కొంపైనట్టు అయిపోయింది మీరు ఇద్దరు వచ్చినప్పడుతుంది. అమ్మా, వీళ్ళిద్దరిని అవతలకి ఎలగొట్టే, చంద్రముఖి పోతుంది, ఇంద్రముఖి పోతుంది ఇక.
చీపురు అందుకొని చంపుతే గాని పోరు.
Hey, stop it. No చీపిరి, ఓన్లీ ఊపిరి. నీ ఊపిరి మేం పీల్చేస్తాం. లాక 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 లాక.
ఓ, నాకంత మెంటల్ లెత్తాంది. ఈ పోరి చీపురు తెమ్మంటే అటే మునిగింది.
ఏం వద్దు, <laughs> కమాన్ సరసకురారా చెల్లె, పద, ఇంకెందుకు చూస్తున్నావు? నువ్వు ఆ బక్కదాన్ని పట్టు, నేను ఈ మొద్దుదాన్ని పడతా. కథ మరగా.
అబ్బో బిడ్డ, కొరుకుతారానే. ఇగో అత్తమ్మ, చీపురు తెచ్చినా. చంపే, వాటి బట్టి వీడి దీన్ని చంపు.
చీపిరి తెచ్చినా, నువ్వు ఏది పట్టుకొచ్చినా మేము లాక లాక చేక చేక అంతే. ఈ మొద్దుది మమ్మల్ని తిట్టింది, ఇప్పుడు దాని రక్తం తాగంది మేం పోము.
చీపురు అనుకుంటావు, తీసురే.
కొట్టే అమ్మ, కొట్టు, సంపు. హే you మొద్దు, you can't touch me. <laughs> అబ్బో, ఏంది నా కొడుకున్నాడే అమ్మా, నా కొడుకును కొట్టేవే.
ఏంది మీరు మీ ఇంటికి పోర్రి, మా అమ్మ మీదకే మా పెద్దమ్మ మీదకే పోర్రి.
నువ్వు చాలా మంచి అమ్మాయివి, నువ్వు సైలెంట్గా ఉండు. వాళ్ళిద్దరిని రోజు కొరికేసి రక్తం తాగేసి మేము వెళ్ళిపోతాం. రా రా రా.
హై హై, ట్ర్, ట్ర్, పోర్రి పోర్రి, మీ కాడికి పోర్రి, మీ కాడికి పోర్రి, దయ్యాల లోకానికి పోర్రి, మా ఇల్లు వదిలిపెట్టుర్రి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఇది మా అత్త బర్రె అనుకుంటుంది ఏంది? హొర్ హొర్రు టుర్ టుర్రు అంటుంది. సరసకురారాయ్. ఓ అమ్మా, నాకు భయం అవుతుంది. బాపన్న లేకపాయే, అన్నన్న లేకపాయే.
ఊర్ని అవ్వా, ఎట్లనే లత, ఒకటి పాట పాడే దేవుంది. దేవుని పాట కన్నా పోతే కావచ్చు.
శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం భజే వాయుపుత్రం భజే బాలగాత్రం భజేహం పవిత్రం భజే రుద్రరూపం. ఏ పాట పాడినా ఏ రూపు చూసినా నేనే చంద్రముఖిని. అమ్మో అత్తమ్మ, నాకు భయమైతాంది.
అయ్యో, ఎట్లనే ఇప్పుడు?
చెల్లే ఇంద్రముఖి, ఇక పద, మన పని మనం కానిచ్చేద్దాం.
అయ్య బిడ్డ, ఇల్లు మనల్ని చంపుతారే.
ఎట్లా, నాకు భయమైతాంది, మీరెవరో కానీ పోర్రి. ఓ బిడ్డ, నువ్వు ఆగం కాకు, మీ అత్తను పరిశాన్ చేస్తానం.
అంటే మీరు నిజంగా దయ్యాలు కాదా?
కాదు లతవ్వ, గుడ్లన్నీ తెరిచి మీ అత్త కూర్చోబడేటట్టు చేస్తాను ఆగు. <laughs> నేను మస్తు భయపడుతుని. ఓ చెల్లా, ఇంద్రముఖి వెళ్ళు.
పిల్లగాడు ఎడతాండు. ఇక ఆపేద్దాం ఇది కథ. పాపం ఇద్దరు అవ్వ బిడ్డలు ఏడదా కురికిర్రో. అసలే ఆమె డెలివరీ అయి ఉండే. అయ్యో.
అగో చంద్రముఖున్నది, ఇంద్రముఖి ఎటు పోయిందే?
లాకా, లాకా, లాకా. ఏంది మీరు బగ్గ చేస్తన్నారు మా ఇంటికి వచ్చి? ఈ అక్క పొట్టు పొట్టుదంతా చీపిరితోటి. కోడలతోటి చీపిరి దెబ్బలు పడుడు ఎందుకు? ఇక మీదికే పోయినట్టు చేద్దాం. ఏమైందే చీపిరితో కొడుతున్నావు? పీకుమని కొడుతుర్రా?
అబ్బా, దయ్యం వదిలింది కానీ బిడ్డో, ఇక ఇల్లు మన ఇంట్లుండుడద్దే బిడ్డో. ఇల్లున్న కొద్దీ చంద్రముఖి ఇంద్రముఖి అత్తుర్రే బిడ్డో.
పాపం మా డంబక్క. ఇక పోతాం, మీరేందో చంద్రముఖి అంటారు, ఇంద్రముఖి అంటారు మమ్మల్ని ఎలగొట్టడానికి. మేమైతే ఏం చేస్తలేం.
పీకుర్రే, మీ పుణ్యం ఉంటది.
సో ఫ్రెండ్స్, చూసిర్రా వీడియో? మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియో ఎట్లుందో కింద కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి దోస్తులు. ఎడిట్ చేయడానికైతే టైం లేదు దోస్తులు, ఏమనుకోకుర్రి, వెనక కామెడీ సౌండ్స్ వస్తలేవని. సో ఇక తర్వాత వీడియోలో కలుద్దాం. అందరికీ సెలవు. అప్పటి వరకు చూస్తూనే ఉండండి మన pakkavillagecomedy and muchatlu ఛానల్ని. బై బై దోస్తులు.